డియర్ ఫ్రెండ్స్, ఏంటంటే బళ్ళారి నుంచి శ్రీ దేవి గారు మాకు చాలాసార్లు ఈ మెసేజ్ అనేది చేశారు. ఏంటంటే ఈ డిజైన్ అనేది వచ్చింది అన్నయ్య, కాకపోతే ఈ హైట్ అనేది ఎలా వచ్చింది, ఈ ఆకు అనేది వేయడం రావట్లేదు, ఈ వర్క్ అనేది కొంచెం నాకు చెప్తారా అన్నారు. నేనేం చేస్తున్నాను అంటే డైరెక్ట్గా ఆకుకి అవుట్లైన్ అనేది కింద నుంచి దాంట్లోకి వెళ్ళిపోయేటట్లుగా వేసేస్తున్నాను. వేసిన తర్వాత వర్క్ అనేది ఎలా వచ్చిందో మీరే చూడండి my dear friends. ఆ వర్క్ అనేది ఎలా వచ్చిందో ఆకు అనేది తెలియాలంటే చివరి దాకా వీడియో చూడండి. ఇలా అనేది పేటింగ్ అనేది వేసుకోండి. పేటింగ్ అంటే ఏంటి, హైట్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత డైరెక్ట్ అనేది వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు ఒక బీట్స్ కలర్స్ అనేవి ఒక బీట్స్ రక ఒక రకమైన బీట్స్ కలర్స్ అనేవి తీసుకోవాలి. తీసుకుని ఏం చేయాలి, కొంచెం ఆ లైన్ అనేది ఉంది చూసారా, ఆ లైన్ వైపుకి వెళ్ళిన తర్వాత చక్కగా ఇలా ఆ లైన్కి వెళ్ళిన తర్వాత ఇలా నాలుగుకి ఇలా వేయాలి. వేసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి, ఈ సైడ్ నుంచి ఒకటి తీసుకుని మళ్ళీ నాలుగు కానీ ఐదు కానీ మీ ఇష్టం, ఎలా వచ్చినా నిండుగా రావాలి. చూడండి ఇలా ఇలా చక్కగా మీకు ఐదు కానీ ఆరు కానీ వచ్చినా పర్లేదు, అది నిండుతూ వెళ్ళాలన్నమాట. మధ్యలో అక్కడ నుంచి పెంచుకుంటూ వెళ్ళాలి. గమనించండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ట్రిక్ ఉంది. ఎక్కడంటే కొంచెం పైకి వెళ్ళి ఇలా క్రాస్ అనేది తిరిగి తిప్పి ఐదు వస్తాయో ఆరు వస్తాయో ఏడు వస్తాయో తెలియదు, కానీ ఈ వర్క్లో మాత్రం
కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడు బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్దంటే my dear friends, hundred percent guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి వర్క్.
ఖచ్చితంగా ఏంటంటే ఎన్ని వస్తే అన్ని వేయండి. చూసారా, వేసాను. వేసేసిన తర్వాత ఒక క్రాస్ అనేది తిప్పాను. తిప్పిన తర్వాత మళ్ళీ కొన్ని వచ్చాయి. మళ్ళీ మళ్ళీ చూడండి చాలా అనేవి వచ్చాయి. వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మళ్ళీ చూడండి, మళ్ళీ ఈ క్రాస్ అనేది ఇలా వెళ్ళాను అనమాట. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎన్ని వచ్చాయో, ఒక ఎంత వచ్చినా పర్లా, కాకపోతే నిండుగా రావాలి. చూసారా, ఇలా వచ్చిన వచ్చి మళ్ళీ చూడండి ఇలా అనేది ప్రతిదీ కూడా డైరెక్ట్గా వెళ్ళిన తర్వాత ఆ గ్యాప్ అనేది కొంచెం ఉండాలన్నమాట. కొంచెం ఉండేటట్లుగా ఏడొచ్చినా
ఇవి హై క్వాలిటీ ముంబై సూదులు. ఈ సూదుల యొక్క పర్ఫార్మెన్స్ ఎలాంటిదంటే నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా వర్క్ అనేది ఈజీగా నేర్చుకోవడానికి ఈ సూదులే యూజ్ అవుతాయి. ఎందుకంటే my dear friends, ఇవి బయట దేశాల్లో ఎక్కడైతే వర్కులు చేసేవాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ఎందుకు? ఈ పర్ఫార్మెన్స్ అనేవి బాగుంటాయి, తొందరగా వర్క్ అనేది అయిపోతుంది, స్మూత్నెస్ ఉంటుంది, క్వాలిటీ కూడా ఫస్ట్ నెంబర్ క్వాలిటీ అనమాట మార్కెట్లోనే. ఇది ముంబై హై క్వాలిటీ సూదులు. ఏదైతే నేను వర్క్ చేస్తానో ఆ సూదులే మీకు అందజేస్తున్నాం my dear friends. ఈ సూదులు కావాలంటే ఖచ్చితంగా మీరు ఈ నంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ చేయండి, మేము అందజేస్తాం. Okay my dear friends.
ఆరొచ్చినా మీరు వేసుకుంటూ వెళ్ళాలి. కేవలం
కేవలం మీకు ఆపోజిట్ కలర్ అనేది వెయ్యాలి ఖచ్చితంగా. వేసినప్పుడు కొంచెం నిండుగా క్రాస్ రావాలి. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ఇది ఆకు అనేది చీరాలో ఒక ప్లేస్ అనేది వచ్చింది. ఆ ప్లేస్ వచ్చిన తర్వాత ఏం చేయాలి, నక్షి అనేది ముక్కలు తీసుకోవాలి. జర్దోసి కన్నా కొంచెం బండగా ఉంటుంది, మీకు తెలుసు కదా నక్షి అనేది. అది తీసుకుని లోపల అనేది ఒక ముడి అనేది వేసేయాలి. వేసేస్తే ఇది కంప్లీట్ అయిపోయింది. చూసారా, ఈ షేప్ అనేది ఇక్కడ రావాలి కొంచెం ఇలా వచ్చినప్పుడు ఇది బొద్దుగా రావాలంటే హైట్ అనేది రావాలి కంపల్సరీగా. ఏం హైట్ రావాలి, ఏదైతే జర్దోసి అనేది ఇది కుట్టేటప్పుడు ఖచ్చితంగా ఈ హైట్ అనేది పెట్టుకోవాలి. అర్థమైంది కదా. ఈ ఆకులు అనేవి తెలియట్లేదని చెప్పారనమాట. ఈ ఆకులు అనేవి తెలియకపోవడానికి హైట్ ఇదే, ఏదైతే జర్దోసి ఉందో అదే హైట్ అనమాట. ఓకేనా, నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. డియర్ ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది చాలా చాలా ఈజీ, మీరు ఈజీగా చేసేయగలరు. మీరు ఎక్కడ ఇదే అవ్వకుండా ప్రశాంతంగా అనేది నీట్గా చేసేయండి. నేను చెప్పిన ప్రాసెస్ అనేది చేసిన తర్వాత ఇక్కడ ఏదైతే ఉన్నాయో రింగ్ not flowers, ఈ రింగ్ not flowers దగ్గర చాలా మంది ఏంటంటే ఇబ్బంది పడతారు, అసలు రావో వస్తాయో అని చెప్పి. ఈజీ అండి ఇది కూడా వర్క్ అనేది చాలా చాలా తొందరగా అయిపోయే వర్కుల్లో ఇది కూడా ఒకటే. కాకపోతే లగ్జరీ వర్క్ అనమాట. లగ్జరీ అంటే దీనికి మార్కెట్లో మంచి వాల్యూ, రేట్ ఎక్కువ. ఇది అనేది ఖచ్చితంగా ఎక్కడైనా వస్తే మాత్రం ఎంతైనా కాస్ట్ అనేది ఉండొచ్చు వర్క్ అనేది. ఇది వచ్చేసిందంటే కాస్ట్ అనేది పెరిగిపోతుంది. ఇది ఏదైతే రింగ్ not అనేది చక్కగా మీరు వేసేయండి. నేను నార్మల్గా జస్ట్ అలా అలా వేసేస్తున్నాను, మీరు ఇంకా నీట్గా వే వేయగలరు. ఎంత వేసే కొద్దీ అంత వర్క్ అనేది వస్తుంది. ఇది ఇలా రింగ్ అనేది మీరు ఫ్లవర్ అనేది చక్కగా చుట్టూ అనేది వేసుకోండి. ఇలా ఎంత వస్తే అంత ఇలా వేసుకున్న తర్వాత ఈ రింగ్ నాట్స్ అనేవి కొంచెం పెద్దవి వేస్తున్నాను my dear friends. మీరు కావాలంటే చిన్నవి కూడా వేసుకోవచ్చు. ఓకేనా. ఇలా అనేది ఫ్లవర్ అనేది చక్కగా దాంట్లో అలాగే ఫ్లవర్ అనేది చుట్టూ వచ్చింది. అలా అనేది ఫ్లవర్ వేసేస్తే మీకు వర్క్ అనేది ఈజీగా అయిపోతుంది. ఓకేనా. నేను కొంచెం పెద్ద పెద్దవి వేస్తున్నాను, కొంచెం రింగ్ నాట్స్ అనేవి మీకు అర్థం అవ్వాలని చెప్పి ఉద్దేశంతో. చూడండి, ఇలా అనేది రౌండ్ అనేది వేసేసిన తర్వాత దీంట్లో ఒక వర్క్ అనేది వస్తుంది. ఏంటంటే అది జాగ్రత్త చూడండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేయండి. దాని తర్వాత ఏంటంటే ఇక్కడ ఒక రింగ్ not అనేది చక్కగా ఇలా వేసుకున్న తర్వాత మీరు చేయాల్సిన పని ఏంటంటే ఫైనల్ రింగ్ not అనేది వేసేస్తున్నాను. ఇలా ఈ లోంగా నాట్ లాగా వేస్తున్నాను. మీరు దగ్గర దగ్గరగా వేసుకోవాలన్నా వేసుకోవచ్చు, కాదు మనకు లోంగా నాట్లో రింగ్ not అనేది రావాలన్నా కొంచెం అలా వస్తుంది. వచ్చిన తర్వాత సెంటర్లో అనేది చూడండి వైట్ పూస అనేది ఇలా తీసుకోండి, ముత్యం అనేది తీసుకుని చక్కగా ఇలా అని పెట్టి ఒకటి వేసేయండి. చూసారా, ఇదంతా అయిపోయింది వర్క్ అనేది. ఇంకా టూ కలర్స్ అనేవి రావాలి ఇక్కడ. చూడండి, చేసి చూపిస్తాను. నెక్స్ట్ వర్క్కి వెళ్దాం. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఎలా అంటే ఇక్కడ అనేది ఇలా వేసిన తర్వాత చక్కగా ఇలా అనేది వేసిన తర్వాత ఈ వర్క్ అనేది ఎలా ఉందంటే ఇక్కడ చూసుకోండి. ఇలా ఇలా ఏదైతే ఇలా పెట్టుకుని చక్కగా ఇలా చూసుకుని దీని మధ్యలోంచి ఇలా లాగండి. లాగిన తర్వాత పైకి ఇలా లాగండి, ఇలా టైట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఏం చేయాలి, దాని పక్కన అనేది ఇలా వేసేయాలి. ఇది వర్క్ అనేది దాంట్లో అలాగే ఉంది చూడండి అబ్జర్వేషన్గా. దీని విషయంలో కూడా చాలామంది ఏంటంటే అసలు మనకి వర్క్ వచ్చిద్దా లేదా అని చెప్పి కంగారు పడతారు. ఈ ట్రిక్ అనేది చాలా అవసరం. నేను చూపించే ట్రిక్ అనేది ఇలా యూజ్ చేసుకోండి చక్కగా, మీకు వర్క్ అనేది
సంపూర్ణంగా పూర్తిగా వచ్చేస్తుంది ఈ వర్క్ అనేది. ఇదే వర్క్ అనేది అలా ఉంది అనమాట. దీని గురించి కూడా మీరు ఏమి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇలా పట్టుకుని చక్కగా ఇక్కడ అనేది చూసుకోండి ఎంత ఎలా రావాలి ఏంటనేది చూసుకుని ఇలా లాగండి. లాగిన తర్వాత చక్కగా అక్కడే వేసేయండి. ఇంతే సిచ్యువేషన్ అనేది ఇంతే my dear friends. జాగ్రత్తగా ఇలా వర్క్ అనేది వేసుకోండి. ఇక్కడ అనేది ఇలా క్రాస్ అనేది చేసుకుంటూ చక్కగా ఇలా అనేది లాగిన తర్వాత ఇలా అనేది వేసేసుకుంటూ వెళ్ళిపోండి. ఎక్కువ తక్కువ అనేది జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ ట్రిక్ అనేది యూజ్ చేయండి డియర్ ఫ్రెండ్స్. అక్కడే వేసిన తర్వాత ఇక్కడ అనేది ఎక్కువ తక్కువలు ఉంటాయి, జాగ్రత్తగా చూసుకుంటూ దాన్ని దాటుకుంటూ వెళ్ళాలి. ఓకేనా?
ఫ్రెండ్స్, ఇక్కడతో మనకి ఈ వీడియో అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు మీరు చూసినటువంటి ట్రిక్స్ ఏదైతే ఉన్నాయో జస్ట్ శాంపుల్ మాత్రమేనండి. మనకి మగ్గం వర్క్ కోర్సులో ఇలాంటి ట్రిక్స్ అనేవి మరి వందల ట్రిక్స్ మనం అందులో యూస్ చేయడం జరిగింది. దీని మూలంగా మీకు ఇందులో మగ్గం వర్క్ అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు రావడం జరుగుతుంది. ఈ మగ్గం వర్క్ కోర్సు గురించి పూర్తి వివరాలు అనేవి మీకు ఇప్పుడు నెక్స్ట్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు టైలరింగ్ కూడా. దాంతోపాటు ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మీకు ఇందులో ఈ మగ్గం వర్క్ కోర్స్ గురించి మరియు టైలరింగ్ కోర్స్ గురించి వన్ ఇయర్ ఆఫర్ అనేది పెట్టారండి. అంటే మగ్గం వర్క్ కోర్స్ మీద మరియు టైలరింగ్ కోర్స్ మీద వన్ ఇయర్ కోర్స్ అని ఆఫర్ అనేది పెట్టారు. మీకు దగ్గర దగ్గర ఎయిటీ పర్సెంట్ ఆఫ్ అనేది మీకు ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. The best offer అండి. ఎవరైతే తీసుకుందాం అనుకుంటున్నారో మంచి అవకాశం. చాలా చాలా తక్కువ రేటుకైతే మీకు వన్ ఇయర్ ఆఫర్ అనేది ఇందులో రావడం జరుగుతుంది. దయచేసి మీకు ఆ వన్ ఇయర్ ఆఫర్ గురించి ఈ వీడియో చివరిలో ఇచ్చేటువంటి ఫోన్ నెంబర్లకి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి వివరాలు అనేవి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక మనం ఆ వివరాలకు వెళ్దాం. Thank you. మరియు టైలరింగ్ కోర్సు రెండు కూడా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో ఈ వీడియో కేవలం వారి కోసం.
ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్సు తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు ఇరవై నాలుగు గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే, మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీరు మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. మూడు నెలలు కావాలా, నాలుగు, ఐదు, ఆరు సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్లకు మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ లోగో ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి, ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి. ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి థర్టీ నైన్ క్లాసెస్ ఉన్నాయి. ఈ థర్టీ నైన్ క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతీది కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతీది కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం ఆరు ఏదైతే ఆరు అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి సూదుల గురించి. సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది ప్రతిదీ కూడా మీకు పొందపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి హండ్రెడ్ పర్సెంట్ వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.